నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, కావ్య వాళ్ళు రాజమహేంద్రవరం వస్తున్నారు అన్నాను కదండి. కావ్య వాళ్ళు ఉండేది అపార్ట్మెంట్లోనండి, మొక్కలు పెంచుకోవడానికి కుదరదు. అందుకని నేను ఏం చేస్తున్నానో అపార్ట్మెంట్లో కూడా ఎలా పెంచుకోవచ్చో ఈ వీడియోలో నేను వివరిస్తానండి. అయితే నేను ఇవి పట్టుకుని వెళ్తున్నానండి. ఎలా వేస్తున్నాను అన్నదే మరో వీడియో చేస్తానండి అక్కడ. అయితే ఇవి మాత్రం నేను అవసరానికి మనకి ఏం కావాలి, దేవుడి దగ్గరికి కొన్ని పువ్వులు, తర్వాత మన తాలింపుకి ఒక కరివేపాకు, అలాగే పుదీనా, పూజ చేసుకోవటానికి ఒక తులసమ్మ. నేనైతే ఇవి పట్టుకుని వెళ్తున్నానండి. తర్వాత తర్వాత ఏవైనా కావాలి అంటే తర్వాత చూద్దాం. అయితే ఇవండి కావ్య వాళ్ళకి కుండీలు అయితే ఉన్నాయండి. నేను కుండీలు లేకుండా వీటిని మూటలు అయితే కడుతున్నాను. అది ఏంటి ఏం పట్టుకెళ్తున్నాను అన్నది వీడియోలో చూడండి. ఇది చూసారండి పుదీనా. ఈ పుదీనాని మనం ఒక కొమ్మ నాటేస్తే వచ్చేస్తుంది. కానీ ఇక్కడ మనం ఎల్లగానే ఈ మొక్క మనకి పెరగాలి అంటే మనం ఇలా నేరుగా ఉన్న మొక్క పట్టుకెళ్ళిపోయామనుకోండి, చక్కగా పెరుగుతుంది. మళ్ళీ కొమ్మ చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇది వేరే దాంట్లో గుచ్చుతాను. ఇప్పుడు మనం దీన్నండి, అమ్మ వానపాములు ఉన్నాయండోయ్, దీన్నండి మనం ఇలా ఈ కవర్లో అయితే పెట్టేద్దామండి. మా అమ్మాయికి పుదీనా అంటే చాలా ఇష్టమండి, చాలా బాగా వండుతుంది, కానీ నా అంత బాగా పెంచదండి. దీన్ని ఇలా ఈ కవర్లో అయితే పెట్టేద్దామండి. ఎల్లగానే కుండీలు అయితే వేద్దాము. వేర్లతో ఉన్నాయి కాబట్టి మనకే వెంటనే బతికేస్తుందండి. తర్వాత దీనికి కొన్ని నీళ్ళు జిమ్మి మనం కొన్ని నీళ్ళు జిమ్మి ఇలా మూట అయితే కట్టేస్తున్నానండి. ఇది ఆవిరిగా ఉంటుంది కదండి, మన మొక్క వేసే వరకు కూడా చాలా బాగుంటుంది. ఆకుల మీద నీళ్ళు జిమ్మానండి, అంతే. ఇది ఉంది కదండి, ఈ డబ్బాలు అవి పట్టుకెళ్ళిన అవతల పాడేయాలండి. మన దగ్గర ఉందనుకోండి ఇంకో మొక్క వేసుకోవచ్చు. ఈ చెట్టుని కూడా మనం ఇందులో వేసేద్దామండి. ఈ రెండు కూడా ఒకే కుండీలో వేసేద్దాం. ఒకటి వైటు, ఒకటేమి ఇదండి. ఇది కొమ్మండి, ట్రై చేద్దామని ఇందులో గుచ్చాను.
చూసారా, వెళ్ళగానే దేవుడికి పూజ చేసుకోవటానికే అనుకూలంగా మనం కరివేపాకు చెట్టు అండి ఇలా పెంచాం కదండి. చూసారా వేర్లు అయితే ఎలా వచ్చాయో. ఈ వేర్లు ఎన్ని వేర్లేనండి. ఇలా పెట్టేద్దామండి. అక్కడికి వెళ్ళాక మనం పెద్ద కుండీలోకి మార్చేసుకుందాం. అయితే ఇంటికి సరిపడగా అయితే అవ్వదు కానండి, అవసరానికి మనం కొంత కరివేపాకునైతే సంపాదించవచ్చు. చూసారా, ఇలా ఇందులోనే మనం పుదీనా కూడా పెట్టేయచ్చు. ఇలా ఇందులోనే మనం ఈ మొక్కను కూడా పెట్టేస్తున్నానండి. ఇలా రామ తులసి కూడానండి ఉంది, రామ తులసిని కూడా అందులోనే వేసేస్తాను. చూసారా, ఇలా ఇవన్నీ ఒక సంచిలో అయితే పెట్టేసుకుంటా. ఇది మట్టి అయితేనండి మా వారి చేత పంపించేసానండి వెళ్ళగానే తులసమ్మని వేయటానికి. మనం ఇదే దాంట్లో మట్టి వేసేసి ఈ మల్లి చెట్టుని అయితే వేసేద్దామండి. ఇలా మా వారు అంటారు, పెరుగు తోడు పెట్టినట్టు తోడు పెడుతున్నావు అంటారు. ఈ కొమ్మల్ని నేను ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి చేస్తున్నానని. బాగుంది కదండి. ఇలా వేస్తే ఏదో ఫ్రెండ్స్ వస్తే ఒక మొక్క ఇవ్వచ్చు కదండి. ఇలా ఈ మట్టిని మనం వేరే దాంట్లో కంపోస్ట్ చేసే దాంట్లో వేసేసుకుందాం. చింతపండు పచ్చడి చేసినప్పుడు చింతపండు పిసికామండి, 2 కేజీలు చింతపండు. ఈ చింతపండుకి ఈ కంపోస్ట్ చేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో అయితే వేసేస్తానండి. మనకి నేరుగా మొక్కకు మాత్రం ఇవ్వద్దు. ఇలా ఎక్కడికైనా వెళ్తున్నామంటే నాకు ఈ హడావుడి ఎక్కువైపోతుందండి. చూసారా? ఇదిగోనండి కావ్య వాళ్ళకే 2 ములక్కాయలు అయితే కోసుకెళ్దాము. బాగున్నాయి కదా? బాగున్నా బాగోకపోయినా ఇంకా కోసేద్దామండి. కోసేస్తేనే ఈ మనీ మనకి కొత్త పూత అయితే వస్తుంది. ఇదిగోనండి బయటికి వచ్చి మరీ పరిగెట్టుకొచ్చాను. ఈ ములక్కాయలు మర్చిపోయాను. తోటకూర ఉంది కానీ వద్దు. చూశారు కదండి, మన తోటలో బుజ్జి తోటలో ఉన్న లక్ష్మీ తులసి అండి, రామ తులసి కూడా ఉంది. తీసుకోవాలి, పెరట్లో ఉందండి. ఇలా మనం చిన్న చిన్న కవర్లో పెట్టుకుని పట్టుకెళ్ళి పెద్ద కుండీల్లో నాటుకోవచ్చు. ఇవి ఎలాగన్నది కూడా మీకు వీడియో చేస్తానండి. అపార్ట్మెంట్లో కూడా మనకు అవసరమైన మొక్కల్ని పెంచుకోవచ్చు. చూశారు కదా, మనకి నిత్య అవసరమైంది కుండి పెంచుకున్న మనకి అవసరానికి గడుస్తుంది. చిన్న కరివేపాకు కావాలంటే ఎక్కడికో వెళ్ళాలి అంటే కష్టమే కదండి. అలాంటప్పుడు వేసుకునేటట్టు కరివేపాకు అయితే ఇలా చేసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడితే నేనైతే హ్యాపీ. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. చిన్నారులు ప్రతి ఒక్కరూ తులసిని మాత్రం పెంచడం మర్చిపోకండి. ఇది మన ఆరోగ్యానికి ఎంతో అవసరం. మన మల్లె పువ్వుల గురించి కూడా నేను ఒక వీడియో చేశానండి. మీలో ఎవరికైనా అవసరమైతే దాన్ని చూడండి. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.